Hi hello welcome back to our channel. ఇవాల్టి రెసిపీలోకి వెళ్ళే ముందు ఇవాల్టి రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఈ వేసవి కాలంలో మన బాడీ బాగా హీట్ అయినప్పుడు ఇటువంటి కర్రీస్ చేసుకోవటం వల్ల బాడీ హీట్ తగ్గిస్తుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ వేసవి కాలంలో ఎక్కువగా ఈ బీరకాయ అనేది తీసుకుంటే హెల్త్కి పరంగా చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. సింపుల్గా ఉల్లిపాయతో ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. ముందుగా బీరకాయని ఈ విధంగా స్కిన్ మొత్తం పీల్ చేసుకోవాలండి. స్కిన్ పీల్ చేయడం వల్ల కర్రీ అనేది తొందరగా మగ్గుతుందండి. మీరు స్కిన్తో కూడా తీసుకోవాలంటే తీసుకోవచ్చండి. ఇప్పుడు బీరకాయని సన్నగా కట్ చేసుకొని కడిగి శుభ్రంగా పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు 2-3 పెద్ద సైజు ఉల్లిపాయలు కచ్చాబచ్చాగా ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలండి. ఈ విధంగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకొని కడాయి పెట్టుకోవాలండి. కడాయిలో తగినంత ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. 2 పచ్చిమిర్చి, ఓరెమ్మ కరివేపాకు, 1 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మన టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. మనకి సాల్ట్ కాస్త తగ్గించి వేసుకుంటే కర్రీ పూర్తయిన తర్వాత ఒక్కసారి చెక్ చేసుకొని అప్పుడు యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మూత పెట్టేసి బాగా మగ్గించుకోవాలండి. మనకి ఆయిల్ అనేది పైకి వచ్చే వరకు మగ్గించుకోవాలండి. చూడండి, ఈ విధంగా మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసి వంచుకున్న బీరకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని మరొక్కసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనకి బీరకాయలో వాటర్ అనేది వస్తుందండి. వాటర్ బయటికి వచ్చే వరకు బాగా మగ్గించుకోవాలి. చూడండి, మనం ఈ కర్రీకి వాటర్ ఏమీ యాడ్ చేయని అవసరం లేదండి. మనకి బీరకాయలో ఉండే వాటరే సరిపోతుందండి. ఈ విధంగా మగ్గిన తరువాత ఇప్పుడు half table spoon garam masala, 2 table spoon కారం, 1 టేబుల్ స్పూన్ ధనియా పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలుపుకుని మూత పెట్టేసి ఫ్లేమ్ సిమ్ములో పెట్టుకుని ఓ 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇప్పుడు కాస్త కస్తూరి మేతి యాడ్ చేసుకొని మరొక్కసారి కలుపుకోవాలండి. చివరిగా 2 టమోటాలు యాడ్ చేసుకోవాలండి. చివరగానే టమోటా అనేది యాడ్ చేసుకోవాలండి, అప్పుడే కర్రీ టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు మరొక్కసారి కలుపుకొని ఫ్లేమ్ సిమ్ములో పెట్టుకొని మరో కాసేపు ఉడికించుకుంటే ఎంతో టేస్టీ అయిన ఉల్లిపాయ బీరకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. రైస్లోకైనా చపాతీలోకైనా పుల్కాలోకైనా చాలా బాగుంటుందండి కర్రీ. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఓ కొత్త రుచితో మంచి టేస్ట్ ఉంటుందండి. నా రెసిపీ మీకు నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.